క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేస్తున్నాను ఫిబ్రవరి నెల ఒకటవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు ఈ రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం యథార్థముగా ప్రవర్తించువాడు రక్షింపబడును ఆమెన్ నా ప్రియమైన సహోదరి సహోదరులారా ప్రతి ఒక్కరికి యథార్థమైన జీవితం చాలా అవసరం అయితే ప్రస్తుత దినాలలో విశ్వాసుల దగ్గర నుండి బోధిస్తున్న సేవకుల దగ్గర వరకు చాలా మందిలో యథార్థత లోపించింది ప్రతి చిన్నదానికి అబద్ధమాడటం మోసపూరితమైన జీవితాలు జీవిస్తూ యథార్థత లేనటువంటి నటనా జీవితాన్ని యథార్థత లేనటువంటి మోసపూరితమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు కనుకనే వారి వారి జీవితాలలో అభివృద్ధి ఆశీర్వాదం కొరవడింది ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా ప్రభు మనతో అంటున్నాడు యథార్థంగా ప్రవర్తించువాడు రక్షింపబడును అని లోపల కోపము ద్వేషము బయటికి ప్రేమగా మాట్లాడటము ఇది వేషధారణ జీవితం ప్రిగార పైకి చూడటానికి తెల్లటి వస్త్రాలు ధరించుకోవటం లోపల పాపపు తలంపులు కలిగి ఉండటం ఇలాంటి మనస్తత్వం గల మనుషులను ఇలాంటి జీవితాలు కలిగిన విశ్వాసులను సేవకులను దేవుడు ఇష్టపడటం లేదు కాబట్టి యథార్థమైన జీవితాన్ని జీవిద్దాం మాట్లాడదాం ఉన్నది ఉన్నట్లుగా జీవిద్దాం ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడదాం దానివలన జీవితాలు జీవిద్దాం ఎందుకంటే తన దృష్టికి ఎవరైతే యథార్థంగా నడుచుకునిచున్నారో వారిని బలపరచుటకు యహోవా కను దృష్టి లోకమందంతటా సంచారం చేయుచున్నదని లేఖనం సెలవిస్తుంది కనుక అబద్దపు జీవితాన్ని వేషధారణ జీవితాన్ని వదిలేసి జీవితంతో జీవిద్దాం ప్రార్థన చేసుకుందాం కృపా సత్య సంపూర్ణమైన ప్రవర్తన కలిగిన వారు రక్షించబడతారని యథార్థంగా జీవించే వారిని ఆశీర్వదించుట కొరకే నేను చూస్తున్నానని ఈ ఉదయకాల సమయంలో మాతో మాట్లాడినందుకు వందనాలు అవును తండ్రి ఈ మధ్య మనుషులలో యథార్థత లోపించింది అబద్ధపు జీవితం నటనా జీవితం మోసపూరితమైన జీవితాలలో విశ్వాసులు సహితం సేవకులు సహితం బ్రతుకుచు ఉన్నారు అది ఎవరికి మంచిది కాదని ఈరోజు మమ్మల్ని ప్రేమగా హెచ్చరించినందుకు స్తోత్రాలు ఈ ప్రార్థనలో ఏకి బీస్తున్న మేమందరము కూడా ఇక మీదట యథార్థమైన హృదయాలు కలిగి ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుతూ ఉన్నది ఉన్నట్లుగా ఖచ్చితమైన జీవితాలు జీవిస్తూ తద్వారా నీ కృపను పొందుకొని నీ ద్వారా ఆశీర్వదించబడినట్లు సహాయం చేయమని ఈ దిన వాగ్దానమును మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరుచుకునుమని ఏసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి ఆ మేన్ ప్రైస్ అలాడ్ యూ